హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా కారకారంగా ఉండే చింతకాయ తొక్కు పచ్చిమిరపకాయ పచ్చడి చూపిస్తానండి. అన్నంలోకి టిఫిన్స్లోకి చాలా రుచిగా ఉంటుందండి. మీరు కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, చింతకాయ తొక్కండి. ఇది సంవత్సరం రోజులు ఎలా నిలువ ఉండాలో వీడియో చేసి చూపించున్నాను. ఒకసారి చూడని వాళ్ళు పాత వీడియోస్లో ఉంది, ఒకసారి చూసేయండి. ఇప్పుడు మీరు ఎంత పచ్చడి చేసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి చింతకాయ తొక్కు తీసుకోవాలండి. నేను ఒక నాలుగు స్పూన్లు తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతకాయ తొక్కులో పీచులు విత్తనాలు అవి ఉంటాయండి. అవన్నీ నీట్గా వేరేసి పక్కన పెట్టుకొని చింతకాయ తొక్కు ఇలా రెడీ చేసి పెట్టుకోండి పచ్చడికి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ పచ్చడికి పచ్చిమిరపకాయలు నేను పది తీసుకున్నానండి. బాగా కారంగా ఉన్నాయి. మీరు తీసుకునే పచ్చిమిరపకాయల కారం బట్టి కొంచెం పెంచుకోవటం తగ్గించుకోవటం చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. పచ్చిమిరపకాయలు కొంచెం తుంచి వేసుకోండి రెండుగా. మనం వేపేటప్పుడు మన పైన పడకుండా ఉంటాయి. ఇప్పుడు బాగా దోరగా వేపుకొని పచ్చిమిరపకాయలని ప్లేట్లో తీసేసుకున్నాను. అదే ఆయిల్లోకి ముప్పావు టీ గ్లాస్ వేరుశెనగ పప్పు వేసుకొని పప్పు దోరగా వేగి పప్పు చిట్లద్దు కదండి, అప్పుడు వరకు వేపుకొని ఒక స్పూన్ నిండా ధనియాలు, కొంచెం అండి పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూను జీలకర్ర వేసుకొని ఇవి కానీ దోరగా వేపుకోండి. మాడిపోకుండా దోరగా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత ఒక మీడియం సైజు మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం వేపుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఈ చింతకాయ తొక్కు నీట్గా వేసేసుకుని ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలన్నీ వేసుకోండి. ఇప్పుడు పల్లీలు ధనియాలు ఇవన్నీ కానీ అన్నీ నీట్గా వేసేసుకొని కొంచెం నీళ్ళు పోసుకోండి. పచ్చడి మరీ గట్టిగా రాకుండా ఉంటుంది. ఎనిమిది తెల్లగడ్డలండి తొక్కుతోటే వేసేసాను. దీంట్లో ఉప్పు ఏం వేయట్లేదు. మనం చింతకాయ తొక్కు దంచేటప్పుడు బాగా ఉప్పు వేసి దంచున్నాం కాబట్టి ఆ ఉప్పే సరిపోతుంది. ఈ పచ్చడంతా మెత్తగా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక పావు టీ స్పూను ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయలు తుంచేసుకోండి. ఇంగువ పొడండి ఒక మూడు నాలుగు చిటికలు వేసుకోండి. అలాగే కరివేపాకండి ఒక రెండు రెమ్మలు వేసుకొని ఈ పోపు అంతా దోరగా వేపుకోండి, మాడిపోకుండా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు పచ్చట్లో వేసుకోవాలండి. ఇదంతా ఒకసారి కలిసే విధంగా వేడి మీద అంతా బాగా కలుపుకోండి. అంతేనండి, చింతకాయ పచ్చడి తయారైపోయింది. అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా రెండు ముద్దలు ఎక్కువ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. అలాగే టిఫిన్స్లో కూడా భలే బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.